ఈ ప్రోడక్ట్ గురించి చెప్పే ముందు అయితే మాత్రం కంపల్సరీగా లాస్ట్ వరకు ఈ వీడియో చూడమని చెప్తాను, ఎందుకంటే చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట. అండ్ మెయిన్లీ చిన్నపిల్లల కోసం అయితే మాత్రం కంపల్సరీగా ఈ ప్రోడక్ట్ తీసుకోమని చెప్తాను. జస్ట్ 100 రూపీస్కి అయితే వచ్చేసింది. 1 lakh money save చేసుకోవచ్చు. వాళ్ళు బయటకు వెళ్ళాక అదుకొని ఇదుకొని అని మన అల్లరి చేయడం కూడా మానేస్తారు. మా పిల్లలకి నేను నేర్పించాను అండ్ మీరు కూడా నేర్పించండి. చాలా మంచి హ్యాబిట్. దీన్ని చూసినప్పుడు ఒక మంచి ఎగ్జైట్మెంట్ వస్తుంది, ఎందుకంటే స్కెచ్ ఉంటుంది అనమాట. మనం ఎంత మనీ వేస్తే అంత దాంతో క్రాస్ చేయొచ్చు అనమాట. సో మీరు కూడా చూసండి video.
This is the my box has big in the pocket has money because and one money, many money, big big money.
Okay, I want to save money. Tell.
Why?
Okay, ఇప్పుడు నువ్వు
Because house My double.
హౌసా? Wow, great job. Okay
I coin in the coins money 100 money 10 20 money 300 money.
okay, I will give you money. Okay, this is the piggy box.
Okay.
Okay, చాలా బాగుంది. ఇది 1 lakh వరకు మనం పిల్లలకి నేర్పించవచ్చు అనమాట.
Yes.
సో ఇక్కడ నుండి వాళ్ళు ఇది కొను అది కొను అని అనకుండా, సో ఈసారి కేఎఫ్సీకి వెళ్ళేటప్పుడు డాడీని కేఎఫ్సీ వద్దు డాడీ, మేము మనీ ఇచ్చే మాకు, మేము మనీ సేవ్ చేసుకుంటాం అని చెప్పాలి.
Yes. Yes.
ఓకే ఓకే ఓకేనా? సో ఇందులోని మనము 1 by 1 అంతా కూడా మనం పిల్లలతో చేయించవచ్చు. 50 రూపీస్, 20, 100 రూపీస్ అన్నీ ఉన్నాయండి. సో చాలా బాగుంది, ఈజీగా అనిపించింది. అండ్ ఇక్కడ స్కెచ్ కూడా ఉందన్నమాట. This is the లార్విన్ది and this one is
Mine. That is also my dustbin have makeup.
Dashwin అనమాట. ఇది దశ్విన్ది,
Many money there.
ఇదిగో. సో Already ఇందులో అయితే మనీ ఆల్రెడీ ఉంది.
Off.
సో ఇప్పుడుండే సేవ్ చేసుకుంటున్నాడు అనమాట. బట్ ఇదైతే ఫస్ట్ డే ఈరోజే. సో ఈ వేళ అయితే నవంబర్ 5లో స్టార్ట్ చేశాడు లార్వే. ఇగో ఓకే. సో ఇప్పుడు నీకు ఆగు, వెయిట్.
Happy birthday, Hanji.
ఓకే, నీకు ఇప్పుడు నేను మనీ ఇస్తాను, ఓకేనా? నువ్వు వేసుకో. నీకు డాడీ ఇస్తారు, నీకు మమ్మీ ఇస్తుంది. ఓకే ఓకే, 100 రూపీస్. ఫస్ట్ ఏంటి 200 రూపీస్ అని ఉంది అక్కడ. 200 రూపీస్. ఓకే, ఇస్తాడు, కంగారు పడుకు నువ్వు.
Next mine. No, no, that is. No.
వేస్తాడు వేస్తాడు, కంగారు పెట్టుకో. వదిలే వదిలే.
వచ్చి వచ్చి కొట్టండి. కొట్టేసా?
Okay okay, ఏ So అది నెక్స్ట్ ఇప్పుడైతే ఇంకొక ఆల్రెడీ 200 అయిపోయింది కాబట్టి ఇక్కడ 200 ఉంది.
Okay. Good job. ఇలా ఇలా టిక్ చేయి కూర్చోండి. Tick tick tick.
200 cross Cross చేసాం.
Wrong. Cross.
ఓకే, Next again
చేసాం. Again mine.
నీది ఆల్రెడీ అయిపోయింది, నీది లేదు అందులో. ఇదిగో మళ్ళీ నీకు ఆల్రెడీ ఎప్పుడు ఇస్తున్నాను కాబట్టి ఇదిగో నీకు 50 ఇస్తాను. ఓకే, 50 రూపీస్ దశ్విన్. రిపీట్. వేసుకో వేసుకో. నువ్వు డాడీని అడగాలి, అది దగ్గర కనబడట్లేదు, నువ్వు కనబడట్లేదు. ఇట్రా మంచి ఇట్రా పడిపోదు.
రకాల ఇది.
సరే వెయిట్ చేయి, వెయిట్ చేయి. ఓకే, ఇప్పుడు మళ్ళీ 200.
మా బుడ్డోడు వేస్తుంటే full happy happy Hansi.
హ్యాపీయా?
Okay, good job. Okay, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ 200 ఉంది కదా, అది క్రాస్. ఓకే, అయిపోయింది. ఓకే, నెక్స్ట్ 500 హన్సీ. సో మళ్ళీ 500 వేస్తున్నాడు అనమాట. వేసావు నువ్వు? మరి చెప్పుకుంటే ఎందుకు వేస్తావు?
ఇదిగో ఇలా ఇలా
వెయ్యి వెయ్యి 500. ఎస్ చెప్పు.
500. 9,000.
ఏ చెప్పు.
ఏ.
సో ఇవాళ అయితే వేసేసారు ఇద్దరునా. ఏ
ఏ నాదే పెద్దది.
ఇది సో 500 కూడా క్రాస్ చేసేద్దాం మనం.
వచ్చేసింది. నాకు అది 5 3.
నువ్వు డాడీని అడుక్కో.
వాళ్ళు ఇవ్వు అప్పు.
అప్ప మీ డాడీని అడుగు, ఇస్తా డాడీ.
ఎందుకు వస్తే?
10 రూపీస్ కాబట్టి.
ఇంకా చాలా ఉంది.
ఏయ్ ఇదిగో 10 నీకు ఆల్రెడీ నీకు 8 రూపీస్ ఇవాళ ఇచ్చాను. అది చూడు చూడు.
తనప్పుడు.
ఓకే ఓకే అయితే మా హ్యాన్సీ గాడు ఫస్ట్ పిగ్గీ బ్యాంక్ అనమాట స్టార్ట్ అయ్యింది ఈ రోజు నుండి, నవంబర్ 5th నుండి. I'm so happy and very proud of you. 1 lakh అయితే దాచుకుంటాడు. వన్ ఇయర్లో దాచుకుంటావా? 2 ఇయర్స్ పడుతుందా? 2 ఇయర్స్లో అంట. ఓకే, అయితే 2 ఇయర్స్లో చేస్తాడంట. ఓకేనా? So okay, good night, bye bye.
Bye.